హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our Sonia and family channel. ఈరోజు నేను చేయాలనుకుంటున్న డిష్ కాకరకాయ ఫ్రై అన్నమాట. One of the best fry, చాలా బాగుంటుంది. సో నాకైతే చాలా చాలా ఇష్టం. అలాగే ఈ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేస్తాను ఏంటి అనేది ప్రాసెస్ అయితే మీకు మొత్తం క్లీన్ అండ్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాకరకాయ ఫ్రై ఎలా చేద్దామో చూసేద్దాం. వన్స్ అగైన్ నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ, అలాగే నా ఫాలోవర్స్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం అండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ. అండ్ మీరు కూడా ఛానల్ ఒకసారి వాచ్ చేసి నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసి మీరు సపోర్ట్ చేయవలసిందిగా సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ మన కాకరకాయ డిష్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటో స్టార్ట్ చేసేద్దాం. Let's start. And first నేను కాకరకాయలు తీసుకున్నాను చూడండి. ఓకే, నా స్టైల్లో నేను నా డిషెస్ ని చూపిస్తాను. పీసెస్ గా కట్ చేశాను. సో ఈ పీసెస్ చూడండి ఎంత థిన్ గా పల్చంగా రౌండ్ షేప్ లో చక్రాలు ఉన్నాయి కదా. సో ఇలా కట్ చేసుకుందాం అనమాట. మంచిగా నీట్ గా సన్నగా కట్ చేసుకున్నాను అన్ని. మొత్తం కేజీ కాకరకాయలు తీసుకున్నాను నేను. సో వీటిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాక నేను ఒక గ్లాస్ మజ్జిగ తీసుకున్నాను అనమాట. ఇది మా అమ్మగారు నాకు ఒక గ్లాస్ మజ్జిగ తీసుకున్నాను అనమాట. ఇది మా మదర్ చేస్తారు. మా ఇంట్లో అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా ఇష్టం ఈ కాకరకాయ ఫ్రై. మా మదర్ కి వాళ్ళ మదర్ నేర్పించారు అనమాట. సో ఎనీహో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎక్కడ ఇంత చేదు కొంచెం కూడా అనిపించదు అనమాట, సూపర్ ఉంటుంది. సో ఈ గ్లాస్ మజ్జిగ తీసుకొని నేను ఈ కాకరకాయ ముక్కలు తీసుకొని ఈ గ్లాస్ మజ్జిగని ఇందులో పోసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ ముక్కల్ని ఒకసారి ఇలా ఇలా అనుకొని మొత్తం కలుపుకొని ఇలా పెట్టి అండ్ కొంచెం ఉప్పుని యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక టూ స్పూన్స్ పెద్ద ఉప్పు తీసుకున్నాను. టూ స్పూన్స్ కూడా అవసరం లేదు, one and half one and half spoon తీసుకుని యాడ్ చేశాను. ముక్కలు మొత్తాన్ని చక్కగా ఇలా అనుకున్నాను. సో గ్లాస్ మజ్జిగ అంటే ముక్కలకి పట్టేసి పెద్దగా ఏం ఉండవు అనమాట. ఇది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మజ్జిగంతా వినికిపోయి ముక్కలన్నీ డ్రై అయ్యేలాగా అటు ఇటు కలుపుకుంటూ మనం ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి. Okay, so let's start. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్ లో చక్కగా అస్తమానం కలుపుకుండా ఒక టూ త్రీ టైమ్స్ అలా కలుపుతూ, లేదంటే ఇందాక నేను గిన్నెని ఇలా ఎగరవేసినట్టు ఎగరవేస్తూ. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా ఉడుకుతున్నాయి. ఒకసారి కలుపుకుందాము. ఒకసారి ఇందాకలాగా జస్ట్ కొంచెం అలా ఎగరవేసి కలుపుకుందాము. మీకు వాటర్ ఎక్కువ ఉన్నాయి అనిపిస్తే ఇవి ముక్కలు ఉడకాల్సిన అవసరం అస్సలు లేదు. జస్ట్ మనకి మజ్జిగ ఇనకాలన్నమాట. మజ్జిగ అంతా డ్రై అయిపోవాలి, ముక్కలన్నీ డ్రైగా వచ్చేయాలి. సో సగం సో సగం ముక్కలు మజ్జిగ అంతా ఇంకా అయ్యాయి, అందులో నుంచి కొంచెం వాటర్ ఎక్కువ వస్తున్నాయని మీకు అనిపిస్తే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్ లో పెట్టుకొని దగ్గరుండి ఆ వాటర్ అంతా డ్రై అయ్యేలాగా చూసుకోండి. ఇంకా డ్రై అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ లో ఫ్లేమ్, ముక్కలు ఇక డ్రైగా అవుతున్నాయి అనిపించినప్పుడు లో ఫ్లేమ్ లో పెట్టండి. లో ఫ్లేమ్ లో పెట్టి ఒకసారి జస్ట్ అలా కలపండి. అండ్ ఏంటంటే అస్తమానం గెంటతో కలుపుతూ ఉండకండి, ముక్కలు అంతా చెదురుతాయి అన్నమాట. సో చక్కగా అలాగే రౌండ్ గా ఉండాలి అంటే మాత్రం కొంచెం చూడండి ఫ్రెండ్స్, ముక్కలన్నీ కూడా డ్రైగా వచ్చేసాయి, చాలా డ్రైగా అయ్యాయి అన్నమాట. సో వీటిని అలాగా ఒక ప్లేట్లో, వెడల్పాటి ప్లేట్లో తీసుకుందాము. సో గరిటతో కలపకుండా ఉంటే ఇలా రౌండ్ ముక్కల్ని ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో తీసుకున్నామంటే అందులో కొంచెం ఆవిరిగా ఉంటే అది కూడా డ్రై అయిపోతుంది అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ చల్లారేంత వరకు సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఈ ప్రాసెస్ ని మనం టూ టైప్స్ గా చేయొచ్చు అనమాట. ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో ఇలా వెడల్పుగా, ఎంత వెడల్పుగా ఉంటే అంత పర్ఫెక్ట్ గా అదంతా చల్లారిపోయేసరికి అందులో ఉన్న ఆవిరి కూడా మొత్తం పోయి ఇంకా డ్రైగా ఉంటాయి. సో టూ ప్రాసెస్ లో ఎలా చేయొచ్చు అంటే, సో ఒకటి ఈ ముక్కల్ని మనం ఆఫ్టర్నూన్ వరకు ఎండలో పెట్టి కొంచెం అలాగా మంచిగా శుభ్రంగా ఉన్న ప్లేస్ లో ఎండలో పెట్టి అలా వదిలేస్తే అవి బాగా అందులో ఉన్న ఈ ముక్కలో ఉన్న తేమంతా వెళ్ళిపోయి డ్రైగా అవుతాయి అన్నమాట. చాలా డ్రైగా క్రంచీగా అయిపోతాయి. సో అలాగా ఉంచాక చేసుకోవచ్చు. రెండో ప్రాసెస్ ఏంటంటే ఈ ముక్కల్ని ఇలాగే కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చల్లారనిచ్చేసి మనం ప్రాసెస్ ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఈ టూ ప్రాసెస్ లో డిఫరెన్స్ ఏంటి అంటే, ఎక్కువ టైం ఒక ఆఫ్టర్నూన్ వరకు త్రీ ఫోర్ అవర్స్ అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే మనం ఫ్రై చేసినప్పుడు ముక్కలు తొందరగా క్రిస్పీగా క్రంచీగా చిప్స్ లాగా వస్తాయి. సో అలా ఇష్టపడే వాళ్ళకి బెస్ట్ ప్రాసెస్ అది. సో అలా కాదు, అండ్ తింటుంటే కొంచెం సాఫ్ట్ గా సాఫ్ట్నెస్ తెలుస్తూ ఆ ముక్క టేస్ట్ తెలియాలి, సో సాఫ్ట్నెస్ కావాలి. సో సెకండ్ ప్రాసెస్ ముక్కలు మెత్తగా ఉంటాయి. సో అలా చేసుకుంటే మీకు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, ఒక ట్వంటీ డేస్ వరకు అలాగా. లేదు మాకు ఒక టెన్ డేస్ ఇలా చేస్తే second process ten to fifteen days వరకు కూడా ఉంటుంది. సో మీకు ఏది బెస్ట్ ప్రాసెస్ అనిపిస్తే దాంతో ట్రై చేసేసేయండి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఆయిల్ తీసుకుంటున్నాను, ప్యాన్లో హీట్ చేస్తాను. డీప్ ఫ్రైకి కేజీకి మినిమం ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వరకు పడుతుందండి, ఎక్కువగానే పడుతుంది.
సో నిల్వ ఉండేవంటే ఆయిల్ ఎక్కువే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఆయిల్ తీసుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఆయిల్లో వేసి కొంచెం మరీ డీప్ ఫ్రై కాకుండా ఆ ముక్కలకి సరిపడా ఆయిల్ వేసి ఇప్పుడు మనం చక్కగా ఫ్రై చేద్దాం అనమాట ముక్కల్ని. అండ్ ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత వేద్దాము. ఆయిల్ అయితే చక్కగా హీట్ అయింది. ఇప్పుడు కొన్ని కొన్ని ముక్కల్ని మనం యాడ్ చేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట ముక్కలన్నీ చక్కగా. కొంచెం ఎక్కువగానే వేయండి, మరీ డీప్ ఫ్రైలా కొంచెం కొంచెం ఏం అవసరం లేదు. సో ఆ ముక్కలు మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది. అలా వేసి నేను కేజీ కాకరకాయని టూ టైమ్స్గా ఫ్రై చేస్తాను. ఒకేసారి వేస్తే అవి ఎక్కువ ఫ్రై అవ్వవు అనమాట. అస్తమానం కలపొద్దండి, ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి, లేదంటే అన్నీ విరిగిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. సో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇంకొంచెం. సో ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. త్రీ బై ఫోర్త్ ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలాగా చక్కగా మంచిగా అన్ని వైపులా కాలి కొంచెం ఇలా గలగల అంటున్నప్పుడు. సో ఫ్రెండ్స్, చక్కగా ఈ ముక్కలన్నిటిని కాకరకాయ ముక్కల్ని చక్కగా సపరేట్ చేసుకున్నాం. మిగతా హాఫ్ పార్ట్ కాకరకాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకున్నాం. ఓకే, మంచిగా చకోడీలాగా కరకరలాడుతా చక్కగా వచ్చాయి. సో ఏదైనా డిష్ ప్రిపేర్ చేయడానికి కొంచెం ఓపిక అవసరం. అండ్ ఫ్లేమ్ కూడా ఎప్పుడు హైలో పెట్టుకోవాలి, లోలో పెట్టుకోవాలి అనే విషయాన్ని కొంచెం అబ్జర్వ్ చేస్తే డిష్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతే, చిన్న చిన్న టిప్స్ మంచి టేస్ట్ రావడానికి. సో రిమైనింగ్ హాఫ్ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకుందాం. ఎస్, రిమైనింగ్ హాఫ్ ఇప్పుడు ఫ్రై చేసేస్తాం. అండ్ ఇవి ఇలా మజ్జిగలో ఫ్రై ఉడికించాం కదా, వీటిని కొంచెం ఉప్పేసి ఇలా డైరెక్ట్ కూడా తింటే చేదు అనిపించదు, బాగుంటుంది.
సో స్లోగా వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఈ హాఫ్ కూడా యాడ్ చేసుకొని, సో లైట్గా చేదు అనిపిస్తుంది అనమాట. ఇది ఫ్రై అయినప్పుడు ఆ చేదు కూడా ఏముంటుందండి. సో ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. త్రీ బై ఫోర్త్ ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలాగా చక్కగా మంచిగా అన్ని వైపులా కాలి కొంచెం ఇలా గలగల అంటున్నప్పుడు. సో ఫ్రెండ్స్, కాకరకాయ కారంలో ముందు మనం ఒక మిక్సీ గిన్నెలో ఒక టీ గ్లాస్ కారం తీసుకొని దాంట్లో సరిపడా ఉప్పు, ఒక ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా ఒక ఎండు కొబ్బరి రౌండ్ని కట్ చేసి అందులో వేసి, అలాగే తెల్ల వెల్లుల్లిపాయలు ఒక ఫోర్ తీసుకొని వాటిని విడివిడిగా చేసి అందులో వేసి మిక్సీకి పట్టుకుంటాం. సో ఈ కారపొడిని కాకరకాయలు బాగా రోస్ట్ అయ్యాక సేమ్ ఇప్పుడు ఆయిల్ క్వాంటిటీ ఎంత ఉందో అందులో ఈ కారపొడి వేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో అటు ఇటు కలుపుతూ ఉంచి తర్వాత పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ ఈజీగా స్టోర్ ఉంటుంది కాకరకాయ ఫ్రై. సో వీడియో లాస్ట్ ఆ వీడియో అనేది పోయిందనమాట, అందుకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ విధంగా కాకరకాయ కారంని ట్రై చేయండి, వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ వేడి వేడి అన్నంలో చాలా రుచికరంగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే ప్లీజ్ వీడియోని వాచ్ చేయండి, అలాగే ట్రై చేయండి, నచ్చితే ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you friends, thank you all and అందరికీ bye bye, thank you so much.